Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో 2024 సంవత్సరానికి గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మరొక పథకంతో మేము ముందుకు రావడం జరిగిందనమాట అండి. ఆ పథకం ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకంతో పూర్తి ఇన్డెప్త్ రివ్యూ తోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందుకు తీసుకురావడం జరిగిందనమాట అండి. ఈ పథకాలు అనేటువంటిది తెలంగాణ గవర్నమెంట్ ఎగ్జామ్స్, అది గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 4 కానీ, లేకపోతే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కానీ స్టేట్ సంబంధించినటువంటి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ పథకాలకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేటువంటిది కంపల్సరీగా వస్తుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకుంటూ ఈ వీడియో అనేటువంటిది మేము ముందుకు తీసుకురావడం జరిగింది అనమాట అండి. ఈ వీడియోలో మనం చర్చించేటువంటి అంశాలు చూసుకున్నట్లయితే కనుక ఈ పథకాన్ని ఎప్పుడు, ఎవరు, ఎక్కడ దీన్ని ప్రారంభించడం జరిగింది, ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఈ పథకం ద్వారా ఎంతమందికి ఆర్థిక సహాయం అనేటువంటిది అందచేయడం జరుగుతుంది, ఏ సంస్థ ఈ ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది, అలాగనే ఈ సంవత్సరానికి గాను ఎంతమందికి ఈ ఆర్థిక సహాయం చేస్తున్నారు, ఇటువంటి పూర్తి డీటెయిల్స్ తోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందుకు తీసుకురావడం జరిగిందనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియో సంబంధించిన లింక్ అనేటువంటిది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి, ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఈ వీడియో అనేటువంటిది మీరు షేర్ చేయండి. వివరాల్లోకి మనం ఏంటంటే కనుక రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్త పథకాన్ని ఎవరు, ఎప్పుడు, ఎక్కడ ప్రారంభించారని మనం చూసుకున్నట్లయితే కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు జూలై 20, 2024న హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజాభవన్లో దీన్ని ప్రారంభించడం జరిగిందనమాట అండి. తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు జూలై 20 తారీఖున, అంటే ఈ దినాన దీన్ని ప్రజాభవన్లో ప్రారంభించడం జరిగిందనమాట అండి. దీనికి తెలంగాణ క్యాబినెట్లో ఉన్నటువంటి అందరూ మంత్రుల్ని తీసుకురావడం జరిగిందనమాట. మరి ప్రాముఖ్యంగా డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి మల్లు విక్రమార్కను కూడా ఇందులోకి తీసుకురావడం జరిగిందనమాట అండి. సో వీరి సమక్షంలోనే ఈ రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్త పథకం అనేటువంటిది ప్రారంభించడం జరిగిందనమాట అండి. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే సివిల్స్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఆ తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులకు ఆర్థిక సహాయం అందించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశంగా తెలపడం జరిగిందనమాట అండి. క్రితం మనం చూసుకున్నట్లయితే కనుక ఈ చాలా మట్టుకు గ్రూప్ వన్ స్థాయి మెయిన్స్కి క్వాలిఫై అయినటువంటి వారికి చూసుకున్నట్లయితే కనుక కొన్ని కేటగిరీలకి, సే సపోజ్ ఎస్సీ ఎస్టీ కేటగిరీలు కానీ బీసీ కేటగిరీలు, ఈ రకంగా కేటగిరీల వైజ్గా చూసుకున్నట్లయితే కనుక మెయిన్స్ ఎగ్జామ్స్కి వారికి ఆర్థిక సాయం ఇచ్చేటువంటి వారు. అయితే ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే కనుక ప్రిలిమ్స్ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంతమంది అయితే సివిల్స్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్కి సెలెక్ట్ అయ్యారో ఆ మెయిన్స్కి సెలెక్ట్ అయినటువంటి వారందరికీ కేటగిరీ వైజ్గా ఏ విధమైనటువంటి భేదాలు చెప్పుకోకుండా ప్రతి ఒక్కరికి ఈ పథకం అనేటువంటిది, అంటే సివిల్స్ ప్రిలిమ్స్ మెయిన్స్కి క్వాలిఫై అయ్యి ఎవరైతే మెయిన్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఆర్థిక సహాయం అందించడమే ఈ రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం యొక్క ముఖ్య ఉద్దేశంగా తెలపడం జరిగిందనమాట అండి. ఎంత ఆర్థిక సహాయాన్ని ఈ పథకం ద్వారా ఇస్తున్నారు, మెయిన్స్కి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి ఎంత ఆర్థిక సహాయాన్ని ఇస్తున్నారు ఈ పథకం ద్వారా మనం చూసుకున్నట్లయితే కనుక 1 లక్ష ఆర్థిక సహాయం అనేటువంటిది రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం ద్వారా ఆర్థిక సహాయం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. అయితే ఈ ఆర్థిక సహాయం చూసుకున్నట్లయితే కనుక ఏ సంస్థ ఈ ఆర్థిక సహాయాన్ని ఇస్తుందని మనం చూసుకున్నట్లయితే సింగరేణి సంస్థ వారు దీనికి ఆర్థిక సహాయం అనేటువంటిది ఇస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. అలాగనే 2023-24 సంవత్సరానికి గాను మొత్తం ఎంతమంది సివిల్స్ మెయిన్స్కి సెలెక్ట్ అవ్వడం జరిగిందని మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం 41 మంది సివిల్స్ మెయిన్స్కి సెలెక్ట్ అవ్వడం జరిగిందనమాట. సో వారికి రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం ద్వారా ఒక్కొక్కరికి వచ్చేసి 1,00,000 రూపాయల చొప్పున మొత్తం 41 లక్షల రూపాయలు అనేటువంటిది ఈ పథకం ద్వారా ఈ సంవత్సరానికి కానీ విడుదల చేసినట్లుగా సింగరేణి సంస్థ వారు తెలపడం జరిగిందనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి video. Thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ అనేటువంటిది పాపప్ అవడం జరుగుతుంది అనమాట అండి. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అని క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఎటువంటి కంటెంట్ మీకు రీచ్ అవుతుంది అనేటువంటిది నాకు తెలవడం జరుగుతుంది. అలాగనే మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ అనేటువంటిది చేసినట్లయితే తప్పకుండా దానికి నేను రిప్లై అనేటువంటిది మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, మరి ప్రాముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పరీక్షలకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేటువంటిది మీరు షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for your exams. Bye.